హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా సీఎం జగన్కి పొంచి ఉన్న ముప్పు, ఇంటెలిజెన్స్ నివేదిక. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ప్రమాదం పొంచి ఉందని ఇంటెలిజెన్స్ హెచ్చరిస్తుంది. దీంతో సీఎం కోసం రెండు హెలికాప్టర్లు సిద్ధం చేస్తుంది రాష్ట్ర ప్రభుత్వం. సీఎం జగన్ పర్యటనల నిమిత్తం రెండు ప్రత్యేక హెలికాప్టర్లను రెడీ చేస్తున్నారు. విజయవాడ, విశాఖలో రెండు హెలికాప్టర్లను అందుబాటులో ఉంచనుంది ప్రభుత్వం. లీజు ప్రాతిపదికన సీఎం జగన్ హెలికాప్టర్లను ఏర్పాట్లు చేస్తున్నారు. మెస్సర్స్ గ్లోబల్ హెక్టా హెలికాప్టర్లు అనే సంస్థ నుంచి హెలికాప్టర్లను లీజుకు తీసుకుంది ప్రభుత్వం. రెండు ఇంజన్లు కలిగి బెల్ తయారీ హెలికాప్టర్లను లీజుకు తీసుకునేలా ఒప్పందం కుదుర్చుకున్నారు. ఒక్కో హెలికాప్టర్లకు నెలకు 1.91 కోట్ల చొప్పున లీజు చెల్లించనున్నారు. ఏవియేషన్ కార్పొరేషన్ లిమిటెడ్ ద్వారా హెలికాప్టర్లను లీజుకు తీసుకున్నారు. ఎయిర్పోర్ట్లో గ్రౌండ్ హ్యాండ్లింగ్ ఛార్జీలు, పైలట్ల బస, రవాణా, ఇంధన రవాణా, హెలికాప్టర్ల క్రూ వైద్య ఖర్చులు వంటి వాటికి గంటల ప్రాతిపదికన ఏటీసీ ఛార్జీల చెల్లింపులకు నిర్ణయం తీసుకున్నారు. ఇక ప్రస్తుతం వినియోగిస్తున్న హెలికాప్టర్ పాతదైపోయిందని నిర్ధారించిన ఏవియేషన్ కార్పొరేషన్ లిమిటెడ్ ముఖ్యమంత్రితో పాటు వీవీఐపీల ప్రయాణం కోసం రెండు హెలికాప్టర్లు అవసరమని భావిస్తుంది. సీఎం జగన్కు జెడ్ కేటగిరీ భద్రత కలిగిస్తున్న వివిధ అంశాలను సున్నితంగా పరిశీలించాలని అభిప్రాయపడ్డారు ఇంటెలిజెన్స్ డీజీపీ. సీఎం జగన్కు మావోయిస్టులు, టెర్రరిస్టులు, వ్యవస్థీకృత క్రిమినల్ గ్యాంగులు, సంఘ విద్రోహాల నుంచి ప్రమాదం ఉందని నివేదిక ఇచ్చారు ఇంటెలిజెన్స్ డీజీపీ. సీఎంకు అత్యంత భద్రత కల్పించాల్సి ఉన్నందున ప్రయాణాల్లో సున్నితంగా వ్యవహరించాల్సి ఉందని వెల్లడించారు. ప్రస్తుతం ఉపయోగిస్తున్న బెల్ హెలికాప్టరు 2010 నుంచి వినియోగిస్తున్నారన్న ఏపీ ఏవియేషన్ కార్పొరేషన్ ప్రస్తుత హెలికాప్టర్ను తక్షణం మార్పు చేయాలని పేర్కొంది. ఇంటెలిజెన్స్ డీజీ ప్రోటోకాల్ విభాగాల సిఫార్సుల మేరకు సీఎం ప్రయాణికులకు అత్యాధునిక రెండు బెల్ హెలికాప్టర్లను సమకూర్చాలని నిర్ణయం తీసుకున్నారు. ఈ మేరకు ఉత్తర్వులు జారీ చేశారు మౌలిక సదుపాయాలు, పెట్టుబడుల కల్పన శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి ఎన్ యువరాజు.